ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కోటి సంతకాల సేకరణ అనేది అది ఎవరి కోసం తీసుకుంటున్నారు, ఎందుకోసం తీసుకుంటున్నారు అనేది మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల్ని చైతన్యపరిచేదానికి. అంటే ఇప్పుడు అదృష్టవశాత్తు అంతా రకరకాల మాధ్యమాల వల్ల అందరికీ కూడా అన్ని రకాలుగా అన్ని విషయాలు కూడా తెలుస్తున్నాయి. అయినా ఈరోజు మళ్ళా మీకు చెప్పాల్సి వచ్చిందంటే ముఖ్యంగా ఈ వైద్య విషయంలో ఈరోజు అసలు బీదవాళ్ళని కానివ్వండి పట్టించుకునే పరిస్థితి లేదు. మీకే తెలుసు, మీ పుస్తకాల్లో మీ బ్యాంక్ అకౌంట్లు మీకు చెప్తుంటాయి మీకు ఎన్ని స్కీములు ఎగిరిపోయినాయి, ఎంత డబ్బులు మీకు ఇప్పుడు రావడం లేదనేది. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా వైద్య విద్య అనేది మనిషికి కావాల్సింది. అప్పుడు చెప్తున్నాడు రోటీ కపడా ఔర్ మకాన్ అని, అట్లా ఇప్పుడు ఆరోగ్యం అనేది, చదువు అనేది ముఖ్యం. ఆ రెండింటిని కూడా ఇతను కొన్ని వర్గాల, కొన్ని బలమైన వర్గాల చేతికి, కొన్ని కులాల చేతికి హ్యాండ్ ఓవర్ చేసి మొత్తం అందరూ కూడా వాళ్ళ కిందనే ఉండాలా, అందరూ కూడా వాళ్ళ దగ్గరే బతకాలా, ఎవరు కూడా స్వతంత్రంగా బతికే అవకాశం లేకుండా చేసే పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తెస్తూ ఉంది. వీళ్ళు చేసుకునే చర్యల వల్ల ఈరోజు పేద విద్యార్థులందరికీ వైద్య విద్య దూరం అయిపోతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు నా కాలేజ్ ఉందండి, నా గవర్నమెంట్ కాలేజ్ ఉంది, నేను జూనియర్ కాలేజ్, నా సొంత కాలేజ్ ఉంది. నేను మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా, మీరు ఎంత నాకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా 15,000 ఉంటే మీరు ఏదో వచ్చి తెలిసిన వాళ్ళు కాబట్టి 10,000 అయితే ఖచ్చితంగా తీసుకుంటాను కదా. అదే గవర్నమెంట్ కాలేజ్ అయితే మీ పిల్లలందరికీ ఫ్రీగా చదువు చెప్పిస్తారు కదా. అటువంటి మెడికల్ కాలేజీలను ఫ్రీగా చదువు చెప్పించే మెడికల్ 600 పడకలు వస్తాయండి. ఒక్కొక్క జిల్లాలో ఒక 600 పడకల హాస్పిటల్ అంటే మన ఎంతమందికి వైద్య సదుపాయాలు అందుతాయి. అటువంటివన్నీ తీసేసి అదే ఇప్పుడు నా చేతికి ఇచ్చినారు, నేను ఊరికి సహాయం చేస్తానా, మీకు ఎందుకు చేస్తాను నేను సహాయము? నేను నీకు డబ్బు ఇచ్చిన ఈరోజు ఒక ఎకరాకు రూపాయి తీసుకుంటున్నాడు అతను చంద్రబాబు నాయుడు గారు అంటే ఎకరాకు.